హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నరసింహ సార్ను. సో చాలామంది ఏం చేస్తారంటే మొద ఫస్టే డిసైడ్ అవుతారు నేను ఓడిపోతాను కావచ్చు అని చెప్పేసి. ఓడిపోయినా పర్లేదు, ఓకేనా. మీరు ఓటమిని ఓటమి అనేదాన్ని దాన్ని ఏమంటారు, మీరు దాన్ని వెతుక్కుంటూ పోయినా పర్లేదు, ఓటమి అనేది మీకు ఫ్రెండ్గా ఎప్పుడు ఎల్లప్పుడూ మీతో ఉన్నా పర్లేదు, కానీ ప్రయత్నించడం మాత్రం ఆపొద్దు. ఎందుకంటే ఓటమిని ఓడించాలి అనంటే, విజయాన్ని మీరు సక్సెస్ను దాన్ని ఏమంటారు మీరు రుచి చూడాలంటే సో ఒకే ఒక మార్గం ప్రయత్నించడం. ఆ ప్రయత్నించడం ఎప్పుడైతే మానుకుంటావో ఓటమి అనేది ఎప్పుడు నీతో స్నేహం చేస్తుంది. ఎప్పుడైతే మీరు ప్రయత్నించడం ప్రారంభిస్తారో, ప్రయత్నించడం ఆ ప్రయత్నం ఎప్పుడైతే కొంచెం సో రోజు రోజు ఆ ప్రయత్నం ఎక్కువ అవుతూ ఉంటుందో సో ఓటమి భారం మీలో మీ నుండి తగ్గిపోతుంది. యాక్చువల్గా మీరు సక్సెస్ అనేది అని ఏమంటారు, మంచి సక్సెస్ అనే మంచి రుచిని చూస్తారు. అప్పుడు ఓటమి అనేదాన్ని మీరు ఓడించాలంటే ఒకే ఒక మార్గం, అది మీరు ప్రయత్నించడం, ఓకేనా. ఆ ప్రయత్నం సరైన రీతిలో ఉండడం. సో మిమ్మల్ని మీరు ఎంకరేజ్ చేసుకోవడము, మిమ్మల్ని ఎవరు ఎంకరేజ్ చేయరు గుర్తుపెట్టుకోండి. ఈవెన్ నేను కూడా ఎంకరేజ్ చేయను యాక్చువల్గా. మీ ఫ్రెండ్ ఎంకరేజ్ చేయరు, మీ రిలేషన్స్ ఎంకరేజ్ చేయరు, మీ సార్లు ఎంకరేజ్ చేయరు, ఎవరు ఎంకరేజ్ చేయరు. Nobody can encourage you. మిమ్మల్ని మీ మీరే ఎంకరేజ్ చేసుకోవాలి. ఎప్పుడు పాజిటివ్ థింకింగ్ ఉండాలి. సరే ఇది రాకపోయినా పర్లేదు, ఇది కాకపోయినా పర్లేదు, ప్రయత్నిస్తాను నేను. సో ప్రయత్నిస్తాను, అల్టిమేట్గా నా వంతు ఎఫర్ట్స్ నేను హండ్రెడ్ పర్సెంట్ పెడతాను. అది వస్తుందా లేదా దే పైన భగవంతుని దయ అని ఎప్పుడైతే మనం ప్రయత్నాన్ని స్టార్ట్ చేసి హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్స్ మనం పెడతామో ఖచ్చితంగా సక్సెస్ వస్తుంది. సో టు బీ ప్రాక్టికల్గా చెప్తున్నాను, ఓకేనా. అబ్దుల్ కలాం గారిని ఒకసారి దాని ఏమంటారు, ఒక student sixth class stu sixth standard student అడుగుతారు ఏమనంటే, సార్ మీరు రాష్ట్రపతి అయిన అయినారు కదా, మీ యొక్క సక్సెస్ యొక్క సీక్రెట్ ఏంటంటే, తను చెప్తాడు ఏమనంటే కలలు కనాలంట. యాక్చువల్గా we need have we need to have a dream. మనకు డ్రీమ్ ఉండాలి యాక్చువల్గా. సో ఆ డ్రీమ్ కోసం కంటిన్యూస్గా ప్రయత్నిస్తూ ఉండాలా. సో కంటిన్యూస్గా we should not lose it. ఎవరో ఏమనంగానో, ఫ్రెండో లేకపోతే ఇంకెవరో సారో లేకపోతే ఇంకా రిలేటివో ఇంకా అమ్మ నాన్నో ఇంకెవరో బంధువులు ఎవరో ఏమనగానే మనము ఆ యొక్క ప్రయత్నాన్ని ఆపకూడదు. సో తను చెప్పాడు ఏమంటే ప్ర ప్రయత్నం చేస్తూనే ఉండాలి, హార్డ్ వర్క్ చేస్తూనే ఉండాలి, ఓకేనా. సో ఓడిపోయినా కానీ మళ్ళీ దాని అంటే హార్డ్ వర్క్ చేస్తూనే ఉండాలా, ఓకేనా. ఓటమి అనేది సక్సెస్కి ఒక మెట్టు గుర్తుపెట్టుకోండి. Failures are stepping stones of the success. So రాళ్ళ వంటి లాంటివి గుర్తుపెట్టుకోండి. ఫెయిల్ ఫెయిల్యూర్స్ ఏంటంటే సక్సెస్కు ఒక మెట్ల లాంటివి గుర్తుపెట్టుకోండి. ఒక రాళ్ళ వంటి రాళ్ళలాగా నిర్మాణం చేస్తాయి, ఒక ఇంటిని ఏ విధంగా కడతాయో. సో మీ ఓటములు ఏం చేస్తాయంటే మీ విజయానికి మార్గాన్ని చూపిస్తాయి, గుర్తుంచుకోండి, ఓకేనా. సో ఓటమిని అస్సలు అంగీకరించొద్దు. నేను ఎప్పుడు ఓటమిని అంగీకరించను. అట్లనే నా జీవితంలో వంద సార్లు ప్రయత్నిస్తే తొంభై తొమ్మిది సార్లు ఫెయిల్ అయ్యాను యాక్చువల్గా. ఒక్కసారి మాత్రమే సక్సెస్ రేట్ ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. ఎవరికైనా ఒక్కసారి మాత్రమే సక్సెస్ రేట్ ఉంటుంది, ఓకేనా. ఆ ఒక్కసారి థామస్ అల్వా ఎడిసన్ బల్బును కనిపెట్టడానికి తను పదివేల సార్లు ఫెయిల్ అయ్యాడు. తను ఫే తను నేను ఫెయిల్ అయ్యాను, నాతోని కాదు అని అనుకుంటే ఈరోజు మనం లైట్ని చూడబోదుము, ఓకేనా? నీ జీవితంలో కూడా, మీ జీవితంలో కూడా, ఓకేనా, ఉద్యోగం అనే ఉద్యోగం కావచ్చు, వ్యాపారం కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, ఓకేనా? ఉద్యోగం కావాలని ప్రయత్నిస్తున్న స్టూడెంట్స్ ఎవరైతే ఉంటారో ఓటమిని అస్సలు అంగీకరించద్దు, ప్రయత్నిస్తూనే ఉండాలా, ఓకేనా? మీరు చదువుతూనే ఉండాలి, హార్డ్ వర్క్ చేస్తూనే ఉండాలా, ఓకేనా? మళ్ళీ ఫెయిల్యూర్ వస్తుంది, మళ్ళీ చదువుతూనే ఉండాలి, మళ్ళీ హార్డ్ వర్క్ చేస్తూనే ఉండాలి. ప్రయత్నాన్ని మాత్రం ఆపొద్దు. ఎప్పుడైతే ప్రయత్నం ఆపుతారో అప్పుడు మీ ఓటమిని మీరు మనస్ఫూర్తిగా అంగీకరించినట్టే. కాబట్టి నేను ఎప్పుడు ఓటమిని అంగీకరించాను. యాక్చువల్గా ఫెయిల్ అయిన సార్లు ఏ ఫెయిల్ అయితే ఎప్పుడైతే ఫెయిల్ అవుతానో అప్పుడు గోడకు బంతిని లాగా కొడితే ఎలా దాని రివర్స్ స్పీడ్గా వస్తుందో ఆ టైప్లో నేను ఏం చేస్తాను, ఇంకా ఎక్కువ హార్డ్ వర్క్ చేస్తాను, ఓకేనా? అదే నా సక్సెస్ యొక్క దాన్ని ఏమంటారు సూత్రం. సో మీరు ఎట్టి పరిస్థితుల్లో మీరు ఏదైనా చేయనుండి, మీ లైఫ్లో ఏది సాధించాలనుకున్నా ఓటమి మాత్రం.